క్రీస్తు రక్త సంబంధులైన కల్వరి దీవెన కార్యక్రమాన్ని చూస్తున్నటువంటి ప్రేక్షకులైన మీ అందరి ప్రత్యేకమైన వందనాలు. ఈ కార్యక్రమాలు దేవుని బిడ్డలారా మీకు మీ కుటుంబాలకి ఆశీర్వాదకరంగా నేను నమ్ముతూ ఉన్నాం, ప్రార్థిస్తూ ఉన్నాం. ఈ స్క్రీన్ మీద కనబడుతున్నటువంటి నెంబర్కి మీరు ఫోన్ చేసి మీ ప్రార్థన అవసరం మాకు తెలియచేయగలరు. అంత మాత్రమే కాదు, ఈ కార్యక్రమాన్ని మీరు ఇతరులతో కూడా మీరు షేర్ చేయాలని ప్రభు పేరట మీకు తెలియజేస్తూ, దేవుని బిడ్డలారా, ఈరోజు ఒక విలువైనటువంటి మాటను మనం ధ్యానం చేయబోతూ ఉన్నాం. 82వ కీర్తనలో మొదటి వచనములో దేవుడు నిలిచి ఉన్నాడు అని దేవుని వాక్యంలో రాయబడి ఉంది. 82వ కీర్తన మొదటి వచనములోనే మొదటి భాగములో దేవుడు తన సమాజములో దేవుడు నిలిచి ఉన్నాడట. ఒకసారి మనము దేవుని దగ్గరికి వెళ్ళి, ప్రభువా ఎందుకయ్యా నువ్వు నిలిచి ఉన్నావు అని అంటే, ఆ నిలిచి ఉన్నటువంటి దేవుడు నిలిచి ఉన్నటువంటి ప్రజల మధ్యలో దేవుని బిడ్డలారా, సమాజము అనగానే కూడుకోవటం. ఎక్కువ మంది ఎక్కడైతే ప్రజలు కూడుకుంటారో దానిని సమాజము అని బైబిల్లో రాయబడి ఉంది. అమలారా, ఈ మాటలు వింటున్నటువంటి సహోదరులారా, ఒక్కసారి మనం ఆలోచిద్దాం. దేవుడు నిలిచి ఉన్నటువంటి ప్రజలందరూ కూడా మంచివారా, నీతిమంతులా, పరిశుద్ధులా? ఒకసారి మనం ఆలోచన చేద్దాం. అంటే ఆ సమాజంలో బలహీనులు ఉన్నారు, రోగులు ఉన్నారు, అక్కడ ఉన్నటువంటి చాలామంది దేవునికి ఇంకా సంపూర్ణంగా లోబడిన వారు ఉన్నారు, రకరకాల ప్రజలు అక్కడ ఉన్నారు కదా. అయినప్పటికీ దేవుడు అక్కడ ఉన్నాడు. అయ్యా నువ్వు పరిశుద్ధుడు, నువ్వు నీతిమంతుడు, నువ్వు సత్యవంతుడు, నువ్వు వెలుగయ్యున్న దేవుడువు, ఎందుకు ఈ సమాజంలో నువ్వు నిలిచి ఉన్నావని ఎవరైనా ఒకరు వెళ్ళి దేవుణ్ణి అడిగితే దేవుడు ఇలా చెప్తాడు. ఏమిటో తెలుసా అండి, నేను వీళ్ళందరినీ ప్రేమిస్తున్నా, వీరందరూ నా పిల్లలు, వీరందరూ సృజించిన వాడిని నేనే, వారెవరో నాకు మీరు చెప్పక్కర్లా, అందరూ నేను ఎరిగి ఉన్నాను కనుక వారందరి మధ్యలో నేను ఎందుకున్నానంటే, ఇదిగో వీడు చాలా రోజుల నుంచి రోగిగా ఉన్నాడు, చాలా దినాల నుంచి వీడు బలహీనుడిగా ఉన్నాడు, ఈ వ్యక్తి చాలా బలహీనురాలుగా ఉంది, వీరిని బాగు చేయడానికే నేను ఇక్కడ నిలిచి ఉన్నాను. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఎందుకు నీ మధ్యలో నిలిచినాడు తెలుసా దేవుని బిడ్డలారా? నీ స్థితి మార్చడానికి, నీ గతిని మార్చడానికి, నిన్ను లేవనెత్తడానికి, నీకు సహాయం చేయడానికి ఆయన సమాజములో ఆయన నిలిచి ఉన్నాడు. ఎందుకు నిలిచి ఉన్నాడో తెలుసా దేవుని బిడ్డలారా? నిన్ను ఈ లోకములో నిత్యముగా నిన్ను పట్టించుకునేవాడు ఆయన మాత్రమే. దేవునికి స్తోత్రం చెప్దాం గట్టిగా, హల్లెలూయా. ఈ వర్తమానం వింటున్నటువంటి దేవుని బిడ్డలారా, దేవుడు నిలిచి ఉన్నాడు. అయితే నువ్వు గుర్తిస్తున్నావా? ప్రభువు నా దగ్గర నిలిచి ఉన్నాడు, ఆయన నా ప్రక్కనే ఉన్నాడు, ఆయన నాతో మాట్లాడుతున్నాడు, ఆయన నన్ను బలపరుస్తాడు, ఆయన నన్ను విడిచిపెట్టనివాడు అని ఎప్పుడైనా నువ్వు గుర్తు చేసుకున్నావా?
ఒకసారి మనము లేఖనాల్లో మనం పరిశీలన చేద్దామా దేవుని బిడ్డలారా? ఒకసారి యేసు ప్రభువారు మార్గంలో వెళుతూ ఉన్నాడు. ఆయన మార్గంలో వెళుతూ ఉంటే పాపం ఆ వ్యక్తి చాలా మరి ఎత్తుగా లేడట, కొరసగా ఉన్నాడట. ఆ కొరసగా ఉన్నటువంటి వ్యక్తి ఏం చేశారో తెలుస్తుంది దేవుడారా? ఎలాగైనా యేసు ఎలా ఉంటాడో చూడాలి అనుకొని గబగబా చెట్టు ఎక్కాడట. చెట్టు ఎక్కి దేవుని బిడ్డలారా ఆ చెట్టు మీద ఆయన ఉండి అలా ఎదురు చూస్తూ ఉన్నాడు. పాపం సమాజం అంతా కూడా ఆయన వెనకాల ఉన్నారు, లోకములో ప్రజలందరూ ఆయన వెంబడిస్తూ ఉన్నారు. కానీ యేసయ్య అతని యొద్దకు వచ్చి అక్కడ నిలిచిపోయాడండి. అతని దగ్గర నిలిచిపోయి ఉన్నప్పుడు కొంతమంది ఆయన చుట్టూ ఉన్నారు కదండి యేసయ్య ప్రక్కన, వాళ్ళందరూ అంటున్నారు, అరే ఈ మంచోడు కదే, ఇతను చెడ్డవాడే, లంచాలు తీసుకున్నవాడే, మోసాలు చేసిన వాడే, అక్రమాలు చేసిన వాడే, ఇతని దగ్గరికి వెళ్ళి నిలుచున్నాడు ఏంటి అని వాళ్ళందరూ ఆక్షేపిస్తున్నారండి. కానీ ప్రభు అంటాడు, నేను ఎవరికి దూరంగా ఉండే దేవుణ్ణి కాదు, నాకు అందరూ నాకు కావాలి, నేను అందరికీ దేవుణ్ణి, నేను కొందరికి దేవుణ్ణి కాదండి. యేసుక్రీస్తు ప్రభువారు దేవుని బిడ్డలారా, ఈ ప్రపంచానికి ఒకే ఒక సూర్యుడు, ఈ ప్రపంచానికి ఒకే చంద్రుడు, ఈ ప్రపంచం అంతటికి దేవుడు ఒకే దేవుడు, ఆయనే ప్రభు అయిన యేసుక్రీస్తు వారు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. మీరు గమనించండి దేవుడారా, ఎందుకయ్యా ఈ పాపి దగ్గర నుంచున్నావంటే, నేను నశించిపోతున్న మానవుని రక్షించడానికి వచ్చానయ్యా. ఎవరు ఆరోగ్యంగా ఉన్నవారి కొరకు నేను రాలా, నీతిమంతుల కొరకు నేను రాలేదు. ఎవరి దగ్గరకు నేను వచ్చాను అంటే నశించిపోతున్న వారి కొరకు వచ్చానని ఆయన బదులు ఇచ్చేవాడండి. లోకంలో అందరూ ఎవరిని కోరుకుంటారు తెలుసా అండి? మంచోళ్ళని కోరుకుంటారు. కానీ చెడ్డవాడిని కోరుకునే దేవుడు ఎక్కడైనా ఉన్నారా అంటే ఆయన ప్రభు అయిన యేసుక్రీస్తు ఒక్కడే. ఆయన ఎందుకు వచ్చాడో తెలుసా దేవుడరా? ఎందుకు నీ ముందు నిలిచి ఉన్నాడంటే నిన్ను రక్షించాలని, నిన్ను సేద తీర్చాలని, నీకు మధ్యం దేవుడరా పరలోక రాజ్యంలో స్థానము కల్పించాలని యేసు ప్రభు వారు అక్కడ నిలిచి ఉన్నాడు. జక్కయ్య దగ్గర నిలిచి ఉన్న యేసయ్య తన ఇంటికి వెళ్ళాడండి. ఆ ఇంటి వారందరినీ రక్షించాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఈరోజు ఆ రక్షణ నీకు కావాలా? ఆ నిత్య జీవనం నీకు కావాలా? అయ్యా ఎందుకు నిలిచి ఉన్నావంటే దేవుని బిడ్డలారా, మొట్టమొదటిగా యేసయ్య నీకు ఇచ్చేది ఏంటి తెలుసా అండి? రక్షణ. ఆ రక్షణ తర్వాత దేవుని బిడ్డలారా నీకు ఏది కావాలంటే అది నీకు అనుగ్రహిస్తాడు. నువ్వేది అధైర్యపడక్కర్లేదమ్మా. ప్రభు దగ్గరికి రాగానే చాలాసార్లు దేవుని బిడ్డ మనం కోరుకునేది ఏంటో తెలుసా అండి? ఈ లోక సంబంధమైన ఆశలు కోరుకుంటావు, ఈ లోక సంబంధమైన ఏదో ఆశపడతావు. అక్కర్లేదు తల్లి, అక్కర్లేదు. నువ్వు అడగకపోయినా నీ అక్కర్లేని నీకు దేవుడు. అందుకని అంటున్నాడు, దేవుడు నిలిచి ఉన్నాడు, దేవుడు నిలిచి ఉన్నాడు. త్రోవ ప్రక్కన మరొక గుడ్డివాడు అక్కడ కూర్చొని ఉన్నాడు. పాపం కుర్రవాడు కేకలు పెడుతున్నాడు, ఓ దావీదు కుమారుడా నన్ను కరుణించు కరుణించమనగానే యేసయ్య నిలిచిపోయాడండి. నిలిచిపోయి దేవుడా ఆ గుడ్డివాడి దగ్గరికి వెళ్ళి ఆ గుడ్డివాడిని దగ్గరికి రమ్మని పిలిచి అతనికి ఏం చేయాలని అడిగి ఆ గుడ్డివాడికి కళ్ళు ఇచ్చిన దేవుడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఈరోజు నీ కొరకు నిలిచిపోయే దేవుడు అండి. ఎవరో దేశ దేవుడారా, ఆ రోజున యెహోషువ సూర్య చంద్ర నక్షత్రాలు ఆపితే ఈ గుడ్డివాడు సృష్టికర్తనే నిలిపేశాడండి.
దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఈరోజు ఆయనను నిలిపి ఆయన ద్వారా తన అవసరతను పొందుకొని యేసు శిష్యుడిగా మారిపోయాడు గుడ్డివాడు. ఈరోజు మనం కూడా అలాగే మనము దేవునికి శిష్యులుగా అవుదాం. దేవుని కృప మన మీద నిలిచి ఉండను గాక. ఆమేన్. దేవానికి వందనాలు. ఈ వర్తమానం వింటున్న ప్రతి ఒక్కరిని మీరు బలపరిచి మీరు దీవించమని యేసయ్య నామమున అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. అందరికి వందనాలు.